ప్రభుత్వ పరంగా కొంతవరకు జరిగింది పెనుగొండలో. అది యథాతథంగా కొనసాగి మనకు వచ్చేటప్పటికి అనంతపురం ఒకటి ఉంది, పెనుగొండ కూడా ఆపేసినారు.
రాయలసీమ ఉద్యమకారులు కూడా దీంట్లో హాజరైనారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను పిలిచిన వెంటనే మీరందరూ వచ్చినందరికీ. ఇప్పుడు మనల్ని ఉద్దేశించి అది టైం కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అందరూ కూడా రెండు నిమిషాలు మాట్లాడాలనే వచ్చింటారు.
చర్చించుకోవాల్సినటువంటి అంశాలు ఏంటంటే, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆనాటి ముఖ్యమంత్రి రామారావు గారు ప్రారంభించినటువంటి హంద్రీనీవా ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఎందుకు పూర్తి కాలేదు అనేటువంటిది మనం ఒకసారి గుర్తించుకోవాలి. అదే సమయంలో పట్టిసీమ కాలువ పూర్తి అయ్యింది, ఆ కాలువను వినియోగించుకోవాలి అనేటువంటి దాంతో గోదావరి నీటిని తీసుకురావడానికి ఒక్క సంవత్సరం కాలంలోనే పట్టిసీమ ప్రాజెక్టును పూర్తి చేసి ఆ నీటిని కృష్ణా డెల్టాకు తీసుకొచ్చినటువంటి ఘనత ఈనాడున్నటువంటి సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి చెందింది. అంతటి సమర్థుడైనటువంటి నాయకుడు ఈ ప్రాజెక్టు నిర్మాణంలో లేకపోతే ఈ ప్రాజెక్టు కార్యక్రమంలో భాగంగా ఉన్నటువంటి వ్యక్తి దాదాపు ఒక పదహైదు సంవత్సరాలు పరిపాలనలో ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఈ రాయలసీమ ప్రాంత ప్రజల యొక్క ప్రాజెక్టులన్నీ కూడా హంద్రీనీవా మాత్రమే కాదు, హంద్రీనీవాతో పాటు గాలేరు నగరి, అటుపక్క వెలుగొండ ఈ ప్రాజెక్టు పూర్తి కావడం లేదు అనేటువంటి. ఇప్పుడు వెలిగొండకు సంబంధించినంత వరకు వెలిగొండ రెండు సొరంగాలు పూర్తి అయినటువంటి పరిస్థితి ఉంది. యాభై టీఎంసీలు నిల్వ చేయడానికి కావాల్సిన
ఒకటేంటంటే హంద్రీనీవా అనుసంధానంగా చెక్ డ్యాములు అన్నారు. చెక్ డ్యాములు కాదు, చెక్ డ్యాములు కట్టడం ద్వారా పెద్ద ప్రయోజనం ఉండదు. ఎందుకంటే హంద్రీనీవా ఈ జిల్లా కేటాయించినటువంటి నీళ్లు అదనపు నీళ్ళైనా ఇరవై రెండు పాయింట్ ఐదు టీఎంసీ ఇరవై రెండు లాగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నటువంటి ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి రమణ గారికి మొట్టమొదట ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే అధ్యక్షుల వారు ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ తీర్మానం గురించి నేను పెద్దగా ప్రస్తావన లేదు, కానీ.
ప్రభుత్వానికి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. లేకుంటే ఈ సంపదలంతా ఎవరో దోచుకుపోతారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో గొర్రెలు, మేకలు అధికంగా ఉన్న కారణంగా గ్రామాన్ని యూనిట్గా తీసుకుని రుణ సహకారం అందించాలి. హంద్రీనీవాకు అనుసంధానంగా ఉరవకొండ, రాప్తాడు, అనంతపురం రూ అనంతపురం రూరల్, ధర్మవరం, హిందూపురం, పెనుగొండ, పుట్టపర్తి, కదిరి నియోజకవర్గాల్లో మరిన్ని చెక్ డ్యాములు నిర్మించాలి. కృష్ణదేవరాయలు నిర్మించిన చెరువులు, కుంటలు పూడిక తీయడం, కట్టలను మరమ్మతు చేసి హంద్రీనీవా నీటితో నింపాలి. ఇప్పటికే భూములు సేకరించబడిన సిద్ధేశ్వర అలుగు ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన తీగల వంతెనకు బదులుగా రోడ్డు కమ్ చెక్ డ్యాం నిర్మించడం వల్ల యాభై టీఎంసీల నీరు నిలబెట్టి రాయలసీమ ప్రాజె ప్రాజెక్టులకు అదనంగా నీటిని మళ్లించ మళ్లించాలి. హంద్రీనీవా రెండవ దశ పనులను వెంటనే పూర్తి చేయాలి. పది ఎకరాల్లో భూములున్న రైతులందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి. అనంతపురంలో ఎయిమ్స్ శాఖను ఏర్పాటు చేయాలి. కర్నూలులో హైకోర్టును ఏర్పాటు చేయాలి. అనంతపురంలో ఒక సెషన్ అసెంబ్లీ సమావేశాలు జరపాలి. విభజన చట్టంలోని ప్రత్యేక హోదా, పులివెందుల తరహా ప్రత్యేక ప్యాకేజీ అమలు చేయాలి. ఇప్పటికే ఉమ్మడి జిల్లాలో మూతబడిన గుంతకల్ స్పిన్నింగ్ మిల్లు, పెనుగొండ ఆల్విన్ వాచ్ కంపెనీ, హిందూపురంలో నిజాం షుగర్స్, సీతా త్రీ ఏ త్రీ మిల్లులు, బల్బుల్ ఫ్యాక్టరీ, ఎల్లంకి సిమెంట్ ఫ్యాక్టరీ రెండో యూనిట్, రామగిరి బంగారు గనులు, వజ్రకరూరు వజ్ర వజ్రాల గనులు, TADIPATRI బండల పరిశ్రమ, రాయదుర్గంలో ఐరన్ ఓర్.
నూట ఇరవై ఐదు కోట్లు చెల్లించినట్లయితే ఈ ముంపు బాధితులకు చెల్లించాల్సినటువంటి నష్టపరిహారము వెలిగొండ ప్రాజెక్టులో పోయిన సంవత్సరమే మనం యాభై టీఎంసీల నీరు నిలుపుకోవడానికి అవకాశం ఉండింది. ఆ అవకాశాన్ని నూట ఇరవై కోట్లు ఇవ్వకపోవడం వల్ల పూర్తి కాదు. పోయిన నెల పదమూడు, ఈ నెల పదమూడు పద్నాలుగు తేదీల్లో, పదహైదు తేదీల్లో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పరిస్థితులు పరిశీలించడానికి వెళ్ళి రావడం జరిగింది. మా కమిటీ.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ఒక కార్యాచరణ అనేటటువంటిది ప్రకటించుకొని ప్రస్తుతం అత్యవసరంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి, అదేవిధంగా శాశ్వతంగా మన రాయలసీమ ప్రాంతానికి కావాల్సినటువంటి హక్కుల సాధన కోసం ఏమేమి చేయాలో ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానం చేసి అత్యవసరంగా ఏదైతే హంద్రీనీవా కాలువలకు సంబంధించినటువంటి లైనింగ్ పనులు చేస్తున్నారో రైతుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పటికే పదే పదే దశాబ్దాలుగా మోసపోతా ఉన్నాం, దగా పడతా ఉన్నాం, నయవంచనకి గురవుతా ఉన్నాం రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి మనమందరం కూడా. మరి వీటినన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకి పార్టీలకి అతీతంగా చేయి చేయి కలిపి మన సత్తా ఏంటో చూపించుకొని లైనింగ్ పనులు ఆపేసి కాలువ వెడల్పుకు మనం అందరం కృషి చేసి భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటించుకొని తాత్కాలికమైనటువంటి పనులు ఏం చేయాలి, శాశ్వతంగా ఏం చేయాలో ఒకసారి దిశానిర్దేశం చేసి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ఎంతో ఒక ఎక్స్పీరియన్స్తో కూడుకున్నటువంటి ఒక ఉద్యమాలు చేసి మన యొక్క రాయలసీమ యొక్క అస్తిత్వం కోసం పోరాటం చేసినటువంటి నాయకులందరూ ఇక్కడ కలవడం చాలా శుభకరంగా భావిస్తూ మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఏదైతే ఆలోచనలు చేస్తారో దాని కార్యాచరణ చేసేందుకు మాలాంటి యువత కూడా ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో రాయలసీమ యొక్క ఆత్మగౌరవం కోసం, రాయలసీమ యొక్క నీళ్లు, నిధులు, ఉప ఉద్యోగాల కోసం భవిష్యత్తులో పోరాటం అనేటటువంటిది అవసరం లేకుండానే ఇప్పుడే కార్యాచరణ రూపొందించుకొని ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ఏదో వచ్చాం మన యొక్క కార్యాచరణ చేసుకున్నాం అనేది కాకుండా ఈ యొక్క కార్యాచరణ ముందుకు తీసుకుని పోయే విధంగా ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని, ఎందుకంటే ఉద్యమాలకు పేరు పెట్టిండేదే ఒక అనంతపురం జిల్లా. మరి అటువంటి అనంతపురం జిల్లా నడిబొడ్డు నుంచే ఉద్యమాన్ని బిగిస్తే మనం అందరం కలిస్తే సాధించలేనటువంటి ఏం లేదు. కాబట్టి పెద్దలందరి సమక్షంలో మీరైతే ఏదైతే కార్యాచరణ తీసుకుంటారో ఆ కార్యాచరణకి తప్పకుండా మేమందరం కూడా తలా ఇంత చేయి చేయి కలిపేసి మీ అందరికీ సహకరిస్తామనేసి సందర్భంగా తెలియజేస్తూ ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై రాయలసీమ.
Thank you.
వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి ఇప్పుడు కూడా పాలకులు మనల్ని హీనంగా చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క వేదికకు రాయలసీమ రాయలసీమ అభివృద్ధి వేదిక కావచ్చు, రాయలసీమ ప్రాంతం కోసం పోరాడే ఒక పోరాట సమితి అని ఒక ఏర్పాటు చేసుకొని అది ఆరు జిల్లాలు కలుస్తాయా, ఎనిమిది జిల్లాలు కలుస్తాయా, మనం అందరం కూడా కలిసి కూడా రాయలసీమ హక్కుల కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందన్న విషయాన్ని నేను ఈరోజు తెలియపరుస్తున్నాను కమిటీ వారికి. ఎందుకంటే అవమానకరంగా ఇన్ని రోజులు కూడా తరతరాలుగా మన పెద్దలందరూ కూడా అవమానపడ్డారు. ఈరోజు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా రౌడీ షీటర్లుగా ఈరోజు రాయలసీమ ప్రాంతంలో స్టేషన్ల దగ్గరికి ఈరోజు పిలుస్తూ ఉంటే ప్రతి ఆఫీసర్ వచ్చినప్పుడు కూడా మన తల్లిదండ్రులు ఈరోజు అవమానపడుతున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆత్మగౌరవాన్ని చంపుకొని ఈరోజు ఇంజనీర్లుగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి పిల్లలకు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు అన్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజా సంఘాల నాయకులు కావచ్చు ఆలోచించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రాంతాల వారీగా ఈరోజు ఆలోచన చేయడం లేదు. అన్ని ప్రాంతాలకు ఒకే రకంగా న్యాయం జరి న్యాయం చేస్తామన్న యొక్క మాటలు మాత్రం మాటలు నీటి మాటలుగా అయిపోతున్నాయి. ఈరోజు చూడండి, ఇక్కడ బోర్లు వేసుకోవాలంటే మనమే ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ కరెంటు లాక్కొచ్చుకోవాలంటే మన తల్లిదండ్రులు తెచ్చుకోవాలి. అదే కోస్తా ప్రాంతంలో మనం కట్టే పనులతో అక్కడ ప్రాజెక్టులు కడుతున్నారు, వారికి ముక్కారు పంటలకు నీళ్లు ఇస్తున్నారు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. మరి ఇక్కడ వ్యవసాయం చేసుకోవాలంటే మన తల్లిదండ్రులు అన్ని భరించాల్సినటువంటి దుస్థితి మన రైతులకు మాత్రమే ఎందుకు?